ఇప్పుడు అర్థమవుతుంది.
సార్ సార్ ఏంటి లిక్కర్ స్కామ్?
లిక్కర్ స్కామ్ ఇది నిజంగా చాలా పెద్దదే, చాలా అనూహ్యంగా ఇది ముందుకు వచ్చింది. ఇది ఎంత తీవ్రంగా వచ్చిందంటే నిన్న మాజీ మంత్రి పేర్ని నాని చెప్పేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చూస్తున్నారు, అందుకోసమే దీన్ని తీసుకొని వచ్చారని. మొదటిసారిగా జగన్ను ఉద్దేశించి జగన్ను అరెస్ట్ చేస్తారు, జగన్ మీద చేయాలనుకుంటున్నారు అనే స్థాయిలో వైసీపీ మాట్లాడటం ఇదే ప్రథమం. అంటే విడదల రజని వర్సెస్ లావు కృష్ణదేవరాయలు అని చిలకలూరుపేటతో మొదలైనటువంటి వివాదం చిలికి చిలికి గాలివాన అయిపోయి ఢిల్లీలో పార్లమెంట్లో కృష్ణదేవరాయలు తీవ్ర స్థాయిలోనే ఈ విమర్శ చేశారు. ఆయన టీడీఏ పార్లమెంటరీ పార్టీ నాయకుడు తెలుగుదేశం పార్టీకి, కాకపోతే ఆయన నేపథ్యంలో వైసీపీ నాయకుడు కూడా.
అవును.
కాబట్టి ఇప్పుడు ఆయన ఏమంటారంటే అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే చాలా పెద్దది, కనీసం 3-4 వేల కోట్లు ఇందులో చేశారు, ఎందుకు మీరు అసలు ఇది వాడలేదు? అప్పుడు కూడా ఉంది కదా ఇది ఫోన్పే లాంటిది, అస్సలు వాడకుండా కేవలం అంత Cash and carry పద్ధతిలోనే ఎందుకు పెట్టారు, ఇదంతా పెద్ద కుంభకోణం అని చెప్తూ మీరు గుర్తు చేసుకుంటే కొద్ది రోజుల కిందట మరొక మాజీ మంత్రి లేదా మాజీ ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యవర ప్రసాద్ కూడా దీని మీదే ఒక తీవ్రమైన విమర్శ చేశాడు.
Cash and carry on.
అప్పుడే ఆయన జగన్ ఒక్క పైసా కూడా పోనిచ్చే మనిషి కాదు అని అంటే మా వాడు అంత గట్టివాడని వీళ్ళు అన్నారు. అంటే ఒక్క పైసా కూడా బయటి వాళ్ళకు పోకుండా అన్నీ ఆయనే తీసుకున్నాడు అన్న పద్ధతిలో అప్పుడు వచ్చినటువంటి ఆరోపణ. సో తెలుగుదేశం పార్టీ కానీ లేదా వైసీపీ నుంచి వచ్చి టీడీపీలో ఉన్నవాళ్ళు కానీ లిక్కర్ స్కామ్ అనేది చాలా పెద్దది అవుతుంది, దాని మీద చర్య తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది, ఈ చర్య కేంద్రం తీసుకోవాలని వాళ్ళు అడుగుతున్నారు. అమిత్ షా స్పందించారు, అమిత్ షా ఈడీని ఉపయోగిస్తామన్నారని చెప్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు అసెంబ్లీలో లేకపోతే కౌన్సిల్లో చర్చలు వచ్చాయి, కానీ రాష్ట్ర ప్రభుత్వ స్పందన ఏంటో మనం చూడాలి. రెండవది, కృష్ణదేవరాయలు తిరిగి వచ్చి చంద్రబాబు నాయుడుతో సమావేశమైనట్టు కూడా ఇప్పుడు మనకు న్యూస్ కనిపిస్తుంది. కాబట్టి ఓ తీగలాగేదో లిక్కర్ తీగేదో లాగుతున్నట్టుగా కనిపిస్తుంది మిగతా వాటికంటే లిక్కర్ అనే దాంట్లో. ఇంకోటి పేరు నిన్ననే అది కూడా చెప్తున్నారు. ఈ దానికి చైర్మన్గా ఉన్న వాసుదేవరెడ్డి బెవరేజెస్ కార్పొరేషన్ ఇప్పటికైనా 3 సార్లు రక్షణ కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. పోలీసులు నన్ను బెదిరించి ఒప్పించడానికి ప్రయత్నిస్తున్నారని ఆయన ఆరోపించారని వీళ్ళు ముందుగానే చెప్తున్నారు. అంటే రేపు పొద్దున ఏదైనా వాంగ్మూలము ఇంకొకటి అన్నా ఇప్పటికే కోర్టుకే చెప్పాడు కదా ఆయన, బెదిరించుతున్నారు నన్ను అని చెప్తున్నారు కదా అని. కానీ ఇది ఒక ప్రధానమైన అస్త్రంగా ఈ లిక్కర్ స్కామ్ను ఉపయోగించబోతున్నారు. వైసీపీ కూడా కొంత సందేహిస్తుంది, ఇది జగన్ మీదకి మరలుస్తారు అంటే జగన్ను ఈ కేసులో ఏదన్నా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారని వైసీపీ బహిరంగంగానే చెప్తుంది. నిజానికి తెలుగుదేశమే ఇంకా స్పందించాలి.
సార్.
లిక్కర్ అనేది దేశమంతటా కూడా ఉంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పోల్చడం కూడా కాదనుకోండి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో చాలా మెలికలు ఉన్నాయి. చాలా విచిత్రంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్కు కారకులైన వాళ్ళు వైసీపీలో ఉన్నారు, టీడీపీలోకి వచ్చారు, బీఆర్ఎస్ ఉంది, వీళ్ళు అన్ని పార్టీలకు అంటే ఎన్డీఏలు కూడా వాళ్ళు ఉన్నారు. కానీ బీజేపీ లిక్కర్ స్కామ్ అంటే ఒప్పుకుంటుంది అనే ఒక వ్యూహం కూడా దీని వెనక ఉండొచ్చు. లిక్కర్ స్కామ్ అన్నది ఇప్పుడు తమిళనాడు మీద కూడా దాన్నే ప్రయోగించాలి.
అవును.
2026లో తమిళనాడు ఎన్నికలు వస్తాయి కదా,
ఢిల్లీ కూడా అదే కదా సార్, కేజ్రీవాల్ని కొట్టడానికి కూడా అదే కదా,
ఢిల్లీ కూడా ఎన్నికల సమయంలోనే ఎన్నికల ప్రచారం జరుగుతున్నంత వరకు ఆయన కోర్టు అదే.
తెలంగాణలో అదే పరిస్థితి కదా.
అందుకనే ఎన్నికల బాంబులాగా లిక్కర్ స్కామ్ అనేది వాళ్ళు ఇతర చోట్ల వాడారు. ఇక్కడ దాన్నే తమ వైపు లేదా తమ చేతుల్లోకి తీసుకోవాలని టీడీపీ ఆలోచిస్తున్నట్టుగా ఉంది. మరి ఏం ఆధారాలు సమర్పించారు? ఎందుకంటే లోక్సభలో పార్లమెంట్లో చెప్పారు కాబట్టి దానికి తప్పకుండా కొన్ని ఆధారాలు, కొంత దాని వెనక నేపథ్యంలో సమాచారం, బ్యాక్గ్రౌండ్ లేకుండా చెప్పగలిగిన పరిస్థితి ఉండదు. అయితే మిథున్ రెడ్డిని కూడా ఇందులో మిథున్ రెడ్డి ఇప్పటికే నాకు రక్షణ ఇవ్వండి అని కోర్టుకు వెళ్ళాడు, హైకోర్టు నిరాకరించింది.
అవును
అంటే మిథున్ రెడ్డి హైకోర్టుకు వెళ్ళారు, జగన్ను కూడా చేస్తారని పేర్ని నాని అంటున్నారు. వైసీపీ కూడా ఈ కేసును గురించి ఆందోళన చెందుతూ ఉంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
సార్. సార్ ఏంటి సుప్రీంకోర్టులో ఏపీ ప్రభుత్వం అదనపు అఫిడవిట్?